KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ
తుమ్మెదల నాదాలు, పులకించిన లతల అభివాదాలు, కోయిల రాగాల మాధుర్యాలు, తీయనైన ఫలాలు, ఆనంద నిలయాలు, నవజీవన ఆశాకిరణం, మన జీవన విశ్వాసకణం, ఆత్మీయ అనుబంధాల ఆరంభం, సంస్కృతి సాంప్రదాయాల ప్రారంభం, కవి కోయిల ఆభరణం, షడ్రుచుల సమ్మేళనం, ఉగాది పచ్చడి, ఆనంద సంకేత తీయదనం, జీవిత ఉత్సాహ ఉత్పదనం, బాధల్ని తొలగించే చేదుదనం, నేర్పుగా వ్యవహారం చింతపులుపు, కొత్త సవాళ్ల అధిగమనం మామిడి పులుపుతనం, అసహన పరిస్థితులు తట్టుకోవడం కారంతనం, చెడు గుణాలను వదిలేస్తూ సద్గుణాలను నేర్పిస్తూ నూతన తెలుగు సంవత్సరాది విశ్వావసునామ ఉగాదికి స్వాగతం, సుస్వాగతం. Thank you sir.
Ugadi అంశాన్ని జీవిత దశలకి అన్వయం చేయడం చాలా బాగుందండి. ధన్యవాదాలు.
కవితా శీర్షిక నేను. నేను తల్లిదండ్రుల కలయికల కలరు బొమ్మ నేను. తల్లి గర్భమున ఊపిరి పోసుకున్న ఊపిరి నేను. ముందు తరాలకు మూల బిందువు నేను. తాత ముత్తాతల వారసత్వపు వారధి నేను.
చక్కటి
విశ్వావసునామ దండము ధరించి దుష్టులకు శోకం మోకలం కూర్చుతున్ నీ దండం వడిచేరియుండిన కృపాన్వితుండవై బ్రోచుతున్ శ్రీరంపై వెలుగొందుచుండిన ఘనున్ చింతిందు నే ప్రొద్దు సమ్మోదం గొప్పగ సుతా భూసుతాదౌనిన్ రామున్.